హాయ్ అండి, welcome to Nagamani vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వెజ్ బిర్యానీ. పెనం పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ వేడెక్కింది. ఫస్ట్ మనం జీలకర్ర వేసుకుందాము. తర్వాత షాజీరా వేసుకుందాము. తర్వాత 4 యాలకులు వేసుకుందాము. అలాగే 4 లవంగాలు, పువ్వు, బిర్యానీ సరుకులు తెలుసు కదండి మీకు. ఇవి నల్ల యాలకులు, పెద్ద యాలకులు. అలాగే దాల్చిన చెక్క, పువ్వు, అలాగే మొగ్గలు, అలాగే మిరియాలు. ఇప్పుడు మనం కాలీఫ్లవర్ వేసుకుందాము. ఇప్పుడు క్యారెట్ వేసుకుందాము. అలాగే బీన్స్ కూడా వేసుకుందాము. ఇప్పుడు ఉల్లిపాయ వేసుకుందాము. క్యాబేజీ అండి, సన్నగా కట్ చేసుకున్నాము క్యాబేజీ ముక్కల్ని. ఇప్పుడు క్యాప్సికమ్, అలాగే పచ్చిమిర్చి, కొంచెం చిన్న ఆనపకాయ ఉంటే కోసేసాను, ఆనపకాయ ముక్కలు. ఇది మెల్ట్ అయిపోతాయి, కనపడదు. ఇలా వెజ్ బిర్యానీ చేసుకొని తింటే అస్సలు వదిలిపెట్టరండి. నేను చేసినట్టే చేయండి. అలాగే స్కిప్ చేయకుండా చూడండి, మీకు మంచిగా అర్థమవుతుంది. స్కిప్ చేస్తే ఏంటంటే తెలీదు మళ్ళీ. అలాగే ఇప్పుడు మనం బఠానీ వేసుకుందాము. అలాగే టమాటా ముక్కలు, మిల్ మేకర్ వేసుకుందాము. ఇది సిమ్లో ఒక 10 మినిట్స్ ఫ్రై చేసుకుందాము.
కొంచెం మగ్గినవి. అలాగే మనం కొంచెం తోటకూర వేసుకుంటున్నాము. అలాగే కొంచెం పుదీనా వేసుకుంటున్నాము. కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాము. అలాగే కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాము. ఒకసారి కలుపుకుందాం. ఇంకొక 5 మినిట్స్ మగ్గబెడదామండి. అలాగే కొంచెం సాల్ట్ వేసుకుందాము. ఇప్పుడు మనం కొంచెం కారం వేసుకుందాము. పచ్చిమిర్చి ఎక్కువ వేసాం కదా, కొంచెం సరిపోతుంది. కొంచెం పసుపు వేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. మూత పెట్టేసుకుందాం. మనం ఇప్పుడు 2 గ్లాసులు బియ్యం వేసుకుందాం. కడిగి పెట్టుకున్నాం, నానబెట్టుకున్న బియ్యం. బియ్యం వేసుకొని కలుపుకుందాం. మనం ఈ గ్లాస్తో 2 గ్లాసులు బియ్యం వేసుకున్నామండి. ఇప్పుడు ఈ గ్లాస్తో 3 గ్లాసులు వాటర్ వేసుకుందాము.
కొంచెం కుంకుమ పువ్వు తీసుకున్నామండి. దీంట్లో కొంచెం వాటర్ వేసుకుందాము. కుంకుమ పువ్వు చాలా బాగుంటుంది బిర్యానీలో. చూసారా, ఇలా వాటర్ వేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకుందాము ఇలా పైన. అలాగే కొంచెం నెయ్యి వేసుకుందాము. స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, చాలా బాగుంటుంది బిర్యానీ, కమ్మగా ఉంటుంది.
నా ఛానల్ ఫస్ట్ చూసేటట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. ఇంకో 5 మినిట్స్ మనం ఉడకనిద్దాం.
చూసారా, అయిపోవచ్చింది. ఎప్పుడైనా కూడా ఎన్ని రకాల కూరగాయలైనా వేసుకోవచ్చండి. ఇది తినేటప్పుడు నేను వేసినవే అని కాదు, ఇందులో ఆలుగడ్డ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్టీగా. అయితే నేను తినను కాబట్టి ఇందులో వేయలేదు. చూసారా, మంచిగా ఉడికిపోయింది. ఏదైనా మంచిగా చేసుకుంటే చక్కగా మంచిగా అయిపోయింది. చూసారా, ఇందులో కర్రీస్ కానీ రైతా కానీ ఏదైనా వేసుకొని తినొచ్చండి. రైతా అయితే చాలా బాగుంటుంది. కర్రీ అంటే వెజ్ తినేవాళ్ళు వెజ్ కర్రీ లేదా నాన్ వెజ్ అలా తినొచ్చు, కానీ అవసరం లేదు. మంచిగా చక్కగా ఉంది చూసారా. దీనిలో కర్రీ అసలు రైతా వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. రైతా ఈసారి ఎలా చేయాలో నేను వేరే వీడియో చేసి పెడతాను మీకు. బిర్యానీ చూసారా ఎంత మంచిగా ఉడికిందో, చక్కగా పలుకులుగా, ఎక్కడ అన్నం ముక్క అవ్వకుండా చాలా బాగుంది. అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాం.
చూసారా, బిర్యానీ రెడీ అయిపోయింది. వెజ్ బిర్యానీ మంచిగా అన్ని రకాల కూరగాయలతో మనం వెజ్ బిర్యానీ చేసుకున్నాము. సేమ్ ఇలాగే చేయండి, స్కిప్ చేయకుండా చూసి ఇలాగే ట్రై చేస్తే చాలా కమ్మటి బిర్యానీ రెడీ అండి. అలాగే ఇందులో ఉల్లిపాయలు కొంచెం నిమ్మకాయ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. రైతా వేసుకున్నా బాగుంటుంది. ఏది లేకపోయినా కూడా ఉట్టునే తినేయచ్చు, ఉట్టునే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి నా వీడియో నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పటి వరకు ఎవరైనా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.